Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మొదటి రాజుల గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనాన్ని చూసుకుందాం. అపాయమేమియు కలగకుండను నా దేవుడైన యెహోవా నలుదిశను నాకు నెమ్మది దయచేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని చూస్తా ఉన్నామండి. నలుదిశల నెమ్మది, చుట్టూ శాంతి, సమాధానము, ఎక్కడ కూడా యుద్ధాలు లేవు. జీవితంలో అంతా పీస్ ఆఫ్ మైండ్ కదండి. దేవుడి యొక్క గొప్ప స్థితిని సొలొమోన్ మహారాజుకు అనుగ్రహించినాడండి. మరి ఎందుకు దేవుడు ఇంతగా సొలొమోన్ను దీవించినాడు? ఎందుకు దేవుడు ఇలాంటి ఒక గొప్ప దీవెన సొలొమోన్కి ఇచ్చినాడంటే, సొలొమోను ఒక దర్శనం కలిగిన వ్యక్తి, దేవుని మందిరాన్ని కట్టాలి అని ఆశపడిన వ్యక్తి. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా నెమ్మది కావాలా, శాంతి కావాలా, సమాధానం కావాలా? నీ జీవితంలో ఉన్న యుద్ధాలన్నీ ముగిసిపోయి నీ కుటుంబంలో క్షేమం కావాలా? భార్యాభర్తల మధ్యలో సమాధానం కావాలా? తల్లుల పిల్లల మధ్యలో సమాధానం కావాలా? నీ చుట్టుపక్కనున్న ఆ యుద్ధాలన్నీ ఆగిపోయి నీకు పీస్ ఆఫ్ మైండ్ కావాలా? అయితే సొలొమోను వలె నీవు దేవుని మందిరాన్ని ప్రేమించే వ్యక్తిగా ఉంటే దేవుడు నీకు సహాయము చేస్తాడు. హల్లెలూయా. సొలొమోను వలె నీవు ఒక దర్శనం కలిగి జీవిస్తే దేవుడు సహాయం చేస్తాడు కదండి. సొలొమోను మరి ఒక దర్శనంతో, ఒక విజన్తో ఆ యొక్క మందిరాన్ని కట్టినాడండి. 7 సంవత్సరాలు దేవుని మందిరాన్ని కట్టినాడండి కదండి. అద్భుతమైన మందిరాన్ని యెరూషలేములో కట్టినాడు, ఇజ్రాయెల్ దేశంలో కదండి. మరి వెండి, బంగారము, విలువైన రాళ్లతో ఆ మందిరాన్ని కట్టినాడు. సొలొమోను దేవుని ప్రేమించినాడు, దేవుని మందిరాన్ని ప్రేమించినాడు. తన తండ్రి అయిన దావీదు యొక్క చర్య ప్రకారము ఇతను కూడా క్రమంగా నడుచుకున్నాడు. అందుకనే దేవుడు నెమ్మదినిచ్చినాడు. మరి సొలొమోనుకు కావలసిన శాంతి, సమాధానము, మంచి జ్ఞానము, బుద్ధి, వివేకము, ఆయనకు కావలసిన ధనము అన్ని కూడా దేవుడు సమకూర్చినాడు. ఎందుకంటే సొలొమోను ఒక మందిరాన్ని కట్టాలనుకుంటున్నాడు, ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాడు. తన జీవితము మరి దేవుని మందిరానికై ఆయన నిర్ణయించుకొని ఎంతో చక్కగా జీవించినాడండి. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు మందిరాన్ని ప్రేమిస్తున్నావా? ఆదివారం మందిరానికి వెళ్తున్నావా? లేదండి నాకు ఉద్యోగం ఉందండి అని మందిరానికి రాని వాళ్ళు చాలా మంది ఉన్నారండి కదండి. నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావా? దేవుని ప్రేమిస్తున్నావా? దేవుని సేవ చేస్తా ఉన్నావా? దేవుని రాజ్యమును నీతిని మొదట వెతుకుతున్నావా? లేదా నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావా?
కొంతమందికి ఎప్పుడు కూడా తినాలి, తిరగాలి, ఏమండి, చెడ్డ కార్యాలు చేయాలన్నట్టే అలా మనస్సు ఉంటది. కానీ దేవుని కోసం ఏదైనా చేద్దాము, ప్రభు మార్గంలో నడుచుకుందాము, దేవుని చిత్తాన్ని చేద్దాము అన్న ఆశ ఉండదు. అలాంటి వారికి శాంతి సమాధానము ఎలా వస్తుందండి? నీవు లోకాన్ని, పాపమును ద్వేషించాలి, దేవుని మార్గంలో నడుచుకోవాలి, ఒక మంచి దర్శనం కలిగి జీవించాలి, దేవుని కోసం ఏదన్నా సాధించాలి అన్న తపన నీలో ఉంటే దేవుడు కూడా సొలొమోనుకి ఇచ్చిన ఆ శాంతి సమాధానాన్ని ఇస్తాడు. సొలొమోను వలె నిన్ను కూడా దీవిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారి జీవితంలో శాంతి, సమాధానం, నెమ్మది ఇవ్వండి. మంచి ఐశ్వర్యం ఇవ్వండి, మంచి జ్ఞానం ఇవ్వండి. బిడ్డలకున్న కష్టాలన్నీ తీసేయండి. నీకోసం సాక్షిగా జీవించే కృపనివ్వండి. ఒక దర్శనం కలిగి, ఒక విజన్ కలిగి జీవించే కృపనివ్వండి. నీ మార్గమందు సత్యమందు నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.